Hi friends, welcome to mydreamsworld. Next day morning Mahi లేచి ఈరోజు సిద్ధుతో మాట్లాడాలి, ఫస్ట్ సిద్ధుని కలవాలి అని సిద్ధు ఆఫీస్కి వెళ్దామని రెడీ అవుతూ అనుకుంటుంది. కానీ అక్కడ రాజ్ ఇప్పుడిప్పుడే మహి మనసు మారుతోంది, మళ్ళీ మహి సిద్ధు వైపు డైవర్ట్ అవ్వకుండా ఉండాలి, అందుకే మహిని వర్క్తో బిజీ చేయాలి అని ఆలోచించి మహి క్యాబిన్ వైపు చూస్తాడు. మహి ఇంకా రాకపోవడంతో మహికి కాల్ చేస్తాడు. మహి గారు good morning. Good morning Raj, actually అర్జెంటుగా ఒక వర్క్ వచ్చింది, మీరు త్వరగా ఆఫీస్కి రాగలరా అని అడుగుతాడు. అయ్యో, ఈరోజు నేను సిద్ధుని కలవడానికి వెళ్ళాలి అనుకున్నా కదా, రాజ్ ఏమో ఏదో అర్జెంట్ వర్క్ అంటున్నాడు, ఏం చెయ్యాలి అని అనుకుని నేను అడగకుండానే చాలాసార్లు హెల్ప్ చేశాడు, ఇప్పుడు తనకు హెల్ప్ చేయకపోతే బాగోదు, వర్క్ త్వరగా ఫినిష్ చేసి వెళ్ళొచ్చు అని హా వస్తున్నా రాజ్ అని అంటుంది. మహి ఆఫీస్కి వెళ్ళి రాజ్ చెప్పిన వర్క్ చేస్తూ ఉంటుంది. రాజ్ కావాలని మహికి చాలా ఎక్కువ వర్క్ ఇస్తాడు. ఆ రోజంతా మహికి ఆ వర్క్తోనే సరిపోతుంది. మహి వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నైట్ ఎయిట్ అయిపోతుంది. అప్పుడు రాజ్ మహి దగ్గరికి వచ్చి, మహి గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, ఏమి అనుకోకండి, మీరు ఒక పని చేయండి, రేపు మార్నింగ్ ఈ పేపర్స్ క్లయింట్ ఆఫీస్లో సబ్మిట్ చేసి ఆఫ్టర్నూన్ నుండి లీవ్ తీసుకోండి అని అంటాడు. ఓకే రాజ్ అని వెళ్ళిపోతుంది మహి. అప్పుడు టైం చూసుకున్న మహి, అయ్యో చాలా లేట్ అయిపోయింది, ఈరోజు ఇంకా సిద్ధుని కలవడానికి లేదు, రేపు ఎలాగూ ఆఫ్టర్నూన్ లీవ్ తీసుకోవచ్చు అని రాజ్ చెప్పాడు కదా, రేపు కలుస్తా అని అనుకుని మహి ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్న సిద్ధు రేపు ఎప్పుడు అవుతుందా, ఆ రాజు అంతు ఎప్పుడు చూస్తాను, మహిని ఎప్పుడు కలుస్తాను అని అనుకుంటూ ఉంటాడు. Next day next day morning Siddhu లేచి రెడీ అయ్యి రవికి కాల్ చేశాడు. రవికి సిద్ధు ఫోన్ ఎందుకు చేస్తున్నాడో అర్థమై, సార్ నేను ఇప్పుడే అతని దగ్గరికి స్టార్ట్ అవుతున్నాను సార్ అని అంటాడు. రవి నేను కూడా వస్తాను, నువ్వు మా ఇంటికి రా, కలిసి వెళ్దాం అని అంటాడు సిద్ధు. ఓకే సార్ అని సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సిద్ధు రవి కలిసి ఆ సీడీ చేంజ్ చేసిన అతని ఇంటి దగ్గరికి వెళ్తాడు. కార్ అతని ఇంటి దగ్గరకు వచ్చాక, సార్ అతని ఇల్లు ఇదే, ఊరు నుండి వచ్చినట్టున్నాడు, మీరు కారులోనే ఉండండి, నేను వెళ్ళి అతన్ని తీసుకొస్తా అని అంటాడు. రవి అతని పేరేంటి? వాసు అంట సార్. ఓకే, వాసు నిన్ను చూశాడు, సో ఇప్పుడు నువ్వు వెళ్తే నిన్ను చూసి గుర్తుపట్టి పారిపోతాడు, అందుకే ఇక్కడ ఎవరికైనా చెప్పి ఆ కార్లో ఉన్న వాళ్ళు నిన్ను పిలుస్తున్నారు అని చెప్పించు అని అంటాడు. ఓకే సార్ అని అక్కడ షాప్లో ఉన్న అతన్ని పిలిచి, ఆ ఇంట్లో వాసు అన్న అతను ఉంటాడు, అతని కోసం ఎవరో వచ్చారు అని చెప్పు అని కొంచెం మనీ ఇచ్చి పంపిస్తాడు. షాప్లో అతను వెళ్ళి వాసుకి చెప్తాడు. వాసుకి ఎవరొచ్చారో తెలియక కార్ దగ్గరకు వచ్చి ఎవరు అని అడుగుతాడు.
కార్ బ్యాక్ సీట్లో కూర్చున్న సిద్ధు వెంటనే వాసుని కార్లోకి లాగి డోర్ వేసి రవి స్టార్ట్ the car అని అంటాడు. సిద్ధు చేసిన దానికి రవి ఒక్క నిమిషం షాక్ అయ్యి వెంటనే కార్ స్టార్ట్ చేస్తాడు. వాసు అయితే ఇంకా ఆ షాక్లోనే ఉండి ఏం జరిగిందో తెలుసుకునేటప్పటికీ కార్ ఫాస్ట్గా పోతూ ఉంటుంది. వాసుకు అర్థమవుతుంది వీళ్లకు నిజం తెలిసిపోయింది అని. పెద్దవాళ్ళతో నాకెందుకు, నిజం చెప్తే మంచిది అని సిద్ధు వైపుకి చూస్తాడు. అప్పటికి సిద్ధు చాలా కోపంగా ఉంటాడు. ఆ కార్ని రవి సిద్ధు ముందే చెప్పినట్టు ఎవరూ లేని ఒక ఓల్డ్ బిల్డింగ్ దగ్గర ఆపుతాడు. సిద్ధు కార్ దిగగానే వాసు కూడా కార్ దిగి, ఇంకా సిద్ధు ఏమనక ముందే వాసు సిద్ధు కాళ్ళ మీద పడి, సార్ నన్ను వదిలేయండి సార్, నిజంగా నాకేం తెలియదు, అక్కడికి వచ్చిన రాజ్ అనే సార్ నన్ను ఇలా చేయమని చెప్తే చేశాను సార్, మనీ వస్తాయని అంతే తప్ప నాకేం తెలియదు సార్ అని అంటాడు. సిద్ధు అతన్ని లేపి లాగి ఒక్కటి కొడతాడు. సిద్ధు కొట్టిన దెబ్బకు వాసు చాలా దూరంగా పడతాడు. వెంటనే రవి వచ్చి సార్ ప్లీజ్ అని ఆపుతాడు. సిద్ధు కూడా ఆగి వాసు దగ్గరికి వెళ్ళి, మనీ కోసం ఏమైనా చేస్తావా, బుద్ధి లేదా నీకు అని వాసు కాలర్ పట్టుకుని గట్టిగా అరుస్తాడు. దాంతో వాసు, సారీ సార్, మా ఊరు నుండి అప్పులు చేసి ఇక్కడ ఏదో ఒక జాబ్ చేసుకుందామని వచ్చా సార్, కానీ ఇక్కడ ఏ జాబ్ దొరకలేదు. మొన్న అక్కడ ఎవరూ రాకపోతే పనికి నన్ను పిలిచారు సార్. ఏదో ఊర్లో ఉన్న మా అమ్మ నాన్నలకు డబ్బు పంపిద్దామనే ఆశతో అతను చెప్పినట్టు చేశాను, అంతేకాని నేను అలాంటి వాడిని కాదు సార్, నిజం సార్, నన్ను నమ్మండి. వచ్చిన మనీ కూడా ఊర్లో ఇచ్చి ఈ రోజే వచ్చాను సార్ అని అంటాడు. అతను చెప్పిన దానికి జాలి వేసి తన ఆవేశాన్ని తగ్గించుకుని అతని కాలర్ వదులుతాడు సిద్ధు. రవి వచ్చి, నువ్వు చెప్పింది ఎక్కడ అడిగినా చెప్తావా అని అడుగుతాడు. మీరు ఎక్కడ చెప్పమన్నా చెప్తాను సార్, నన్ను పోలీసులకి పట్టించకండి సార్, ప్లీజ్ సార్ అని మళ్ళీ సిద్ధు కాళ్ళు పట్టుకుంటాడు. సిద్ధు వాసుని లేపి, రవి ఇతను చెప్పిందంతా రికార్డ్ చేయి అని అంటాడు. రవి వాసు చేత మళ్ళీ చెప్పించి రికార్డ్ చేశాడు. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి ఇలా చేశావనుకో అని అక్కడి నుండి వెళ్తూ ఆగి తిరిగి వాసు దగ్గరకు వచ్చి తన వ్యాలెట్లో ఉన్న మనీ తీసిచ్చి, ఇవి ఉంచుకో, టూ డేస్ ఆగి మా ఆఫీస్కి వచ్చి కలువు, నీకు జాబ్ ఇస్తా అని అంటాడు సిద్ధు. దాంతో వాసు చాలా సంతోషపడి, చాలా thanks sir, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అని అంటాడు. ఓకే అని అక్కడి నుండి వెళ్తాడు సిద్ధు. అంతలో రవి, సార్ వెంటనే ఈ రికార్డ్ మనం మహి మేడం గారికి జగదీష్ సార్కి చూపించాలి సార్ అని అంటాడు. Yes Ravi, but project final అగ్రిమెంట్కి ఇంకా ఒకరోజు టైం ఉంది, సో ఫస్ట్ మనం మహి దగ్గరకు వెళ్దాం అని సిద్ధు కార్ని రాజ్ కంపెనీ వైపు పోనిస్తాడు. అక్కడ మహి ఈరోజు ఎంత లేట్ అయినా ఏది ఏమైనా సిద్ధుని ఎలాగైనా కలవాలి అని త్వరగా రెడీ అయ్యి తను క్లయింట్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సిన పేపర్స్ తీసుకుని క్లయింట్ ఆఫీస్కి వెళ్తుంది. మహి సబ్మిట్ చేద్దాము అని అనుకునేటప్పటికీ ఒక పేపర్ మిస్ అవుతుంది.
ఈ పేపర్ ఏమైంది అని మహి కాసేపు ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు తనకి ఆ పేపర్ ఆఫీస్లోనే వదిలేశాను అని గుర్తుకు వచ్చి, అబ్బా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలా, అసలే సిద్ధుని కలవాలని నేను ఎంత తొందరపడుతుంటే అంత లేట్ అయిపోతుంది అని తను రాజ్ ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా రాజ్ ప్లాన్ ఏంటో చూద్దాం రండి. రాజ్ మహిని మొదటిసారి షాపింగ్ మాల్లో చూసినప్పుడు మహి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన తన ఫ్రెండ్స్లో ఒకరు, ఏరా రాజ్ అమ్మాయి బాగుందా అని అడుగుతాడు. అవునరా అని అంటాడు రాజ్. దాంతో వాళ్ళ ఫ్రెండ్, కానీ ఆ అమ్మాయి చాలా స్ట్రిక్ట్ రా బాబు, మన చందుగాడి కాలనీలోనే ఉంటుంది, వీడు ప్రపోజ్ చేస్తే లాగిపెట్టి కొట్టిందంట, ఆ అమ్మాయి పడదు కానీ పద అని అంటాడు. ఆ మాటకు రాజ్కి కోపం వచ్చి, ఈ రాజు గురించి ఏమనుకుంటున్నావు, అసలు ఈ రాజుకి పడని అమ్మాయి ఉంటుందా అని అంటాడు. వాళ్ళ ఫ్రెండ్, సరేరా అయితే బెట్ వేద్దాం, నువ్వు ఆ అమ్మాయి చేత I love you చెప్పించి చూద్దాం అని అంటాడు. ఓకే డన్, వన్ మంత్లో ఆ అమ్మాయిని నా ఆఫీస్లో ఉండేలా చేస్తా, తర్వాత I love యూనే కాదు నా గెస్ట్ హౌస్కి కూడా తీసుకెళ్తా చూడండి అని అంటాడు. రాజు వాళ్ళ ఫ్రెండ్స్తో బెట్ కట్టినట్టు మహిని తన ఆఫీస్లో ఉండేలా చేయడంతో వాళ్ళను పిలిచి తను ఆఫ్ బెట్ కంప్లీట్ చేశాను అని చూపించడానికి వాళ్ళను ఆ రోజు ఆఫీస్కి రమ్మంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఆఫీస్లో మహి ఉంటే మళ్ళీ తనకు తెలిసే ఛాన్స్ ఉంది అని ఆ రోజు మహి ఆఫీస్కి రాకుండా వర్క్ అలాట్ చేసి లీవ్ కూడా ఇస్తాడు. మహి ఆఫీస్కి వచ్చి తను మర్చిపోయిన పేపర్ గురించి సర్చ్ చేస్తూ ఉంటుంది. అది కనపడక అక్కడ ఉన్న బాయ్ని అడుగుతుంది. అతను ఇంపార్టెంట్ పేపర్స్ అన్నీ రాజ్ సార్ క్యాబిన్లో ఉన్న ఫైల్స్లో ఉండే ర్యాక్లో ఉంటాయి మేడం అని చెప్తాడు. మహి క్యాబిన్ వైపు చూస్తుంది. రాజ్ అక్కడ కనపడడు. యాక్చువల్లీ రాజ్ ఆ టైంలో ఆఫీస్కి వచ్చిన తన ఫ్రెండ్స్ని రిసీవ్ చేసుకోవడానికి కిందకు వెళ్తాడు. మహి రాజ్ లేనప్పుడు క్యాబిన్లోకి వెళ్ళొచ్చా అని ఆలోచిస్తూ ఉంటుంది. బట్ ఆ పేపర్స్ ఈరోజు సబ్మిట్ చేయాలని ఇంకా తప్పక రాజ్ క్యాబిన్లోకి వెళ్ళి ఆ ఫైల్స్ ఉన్న ర్యాక్లో సర్చ్ చేస్తూ ఉంటుంది. బట్ ఆ ర్యాక్కి క్యాబిన్లో ఉన్న టేబుల్స్కి మధ్య ఒక డోర్ ఉండడంతో ఫైల్ ర్యాక్ దగ్గర ఎవరున్నా కనపడరు. సో మహి లోపల ఉంది అని తెలియక రాజ్ తన ఫ్రెండ్స్తో కలిసి తన క్యాబిన్లోకి వస్తాడు. వాళ్ళు, ఏంటి రాజ్ ఇంత సడన్గా ఆఫీస్కి రమ్మన్నావు అని అంటారు. లోపల ఉన్న మహి, అయ్యో ఎవరో వచ్చినట్టున్నారు, ఇక్కడ నుండి వెళ్ళాలి లేకపోతే బాగోదు అని డోర్ దగ్గరకు వస్తుంది. అప్పుడే రాజ్ ఒక అప్లికేషన్ తీసి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి, ఇది మహిరా జాయినింగ్ రిపోర్ట్ అని ఇస్తాడు. అక్కడ ఉన్న మహి, రాజ్ నా గురించి వాళ్ళతో ఎందుకు చెప్తున్నాడు అని అనుకుని అక్కడే ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ is it true అని అంటారు. ఎస్ అని తను చేసిందంతా చెప్పి, ఈ రాజ్ అనుకుంటే ఏమైనా చేయగలడు, నేను మీతో బెట్ కట్టినట్టు వన్ మంత్లో మహిరాను నా ఆఫీస్లో ఉండేలా చేశా, నా బెట్ ఆఫ్ కంప్లీట్ చేశాను అని చెప్పడానికి మిమ్మల్ని ఈరోజు ఇక్కడికి రమ్మని చెప్పాను అంటాడు.
వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ రాజ్ you really great అని, నెక్స్ట్ గెస్ట్ హౌస్కేనా అని అందరూ నవ్వుతారు. అప్పటిదాకా వాళ్ళ మాటలు విన్న మహి షాక్ అయ్యి, అయ్యో ఇలాంటి ఈడియట్ మాటలు విని సిద్ధుని ఎంత హర్ట్ చేశాను, వీడి పని చెప్తా అని వెంటనే ఆ డోర్ల నుండి వచ్చి ఆ ఫైల్ టేబుల్ పైన విసిరేసి, you idiot, నీలాంటి వాడి మాటలు విని సిద్ధుని ఎంత హర్ట్ చేశాను అని రాజుని లాగి పెట్టి కొడుతుంది. మహి సడన్గా రావడం, తనని అలా కొట్టడంతో రాజ్ ఇంకా అతని ఫ్రెండ్స్ అందరూ షాక్ అవుతారు. మహి రాజుని కొట్టి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన ఫ్రెండ్స్ ముందు తనని అలా అవమానించిన మహిని వదలకూడదు అని వెంటనే రాజ్ సెక్యూరిటీకి కాల్ చేసి మహిని కంపెనీ క్యాంపస్ దాటకుండా చేశాడు. పదండి అని తన ఫ్రెండ్స్ని తీసుకుని కింద ఉన్న మహి దగ్గరకు వెళ్ళి మహిని పట్టుకుని, నా మీద చేయి చేసుకుంటావా, నీకెంత ధైర్యం, ఈ రోజుతో నీ పని అయిపోయింది అని మహిని కార్లో ఎక్కించి వాళ్ళ ఫ్రెండ్స్ని తనని ఫాలో అవ్వమని చెప్పి రాజ్ కార్ని వాళ్ళ గెస్ట్ హౌస్ వైపుకి పోనిస్తాడు. ఇంతలో రవి ఫ్రెండ్ అనిల్ రవి చెప్పినట్టు మహిని ఫాలో చేస్తూ ఉండడంతో అతను జరిగిందంతా చూసి పార్కింగ్ ప్లేస్లోకి వెళ్ళి రవికి కాల్ చేసి అంతా చెప్తాడు. రవి అనిల్ చెప్పిందంతా విని వెంటనే సిద్ధుకి చెప్తాడు. ఓహ్ గాడ్, మహికి కూడా నిజం తెలిసిపోయినట్టుంది, అందుకే అలా రియాక్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు రాజ్ మహిని ఏం చేయకముందే మనం మహి దగ్గరికి వెళ్ళాలి, రవి ఫోన్ ఇటు ఇవ్వు అని సిద్ధు ఫోన్ తీసుకుని అనిల్తో, మేము మీ ఆఫీస్కి దగ్గరలోనే ఉన్నాం, నువ్వు వెంటనే వాళ్ళ కార్ని ఫాలో చేసి ఎక్కడికి వెళ్తున్నారో మాకు ఇన్ఫామ్ చేయి, మేము నిన్ను క్యాచ్ చేస్తాము అని కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. సార్ మనము పోలీసులకు ఇన్ఫామ్ చేద్దాం సార్. వద్దు రవి, జయరామ్ అంకుల్ చాలా కష్టపడి పైకి వచ్చారు, మేబీ రాజ్ గురించి ఆయనకు తెలిసి ఉండదు. ఈ వయసులో ఆయనకి రాజ్ ఇలాంటి వాడు అని తెలిస్తే బాధపడతారు. నాకు తెలుసు వాడికి ఎలా బుద్ధి చెప్పాలో, నేను చెప్తా అని వెంటనే తన ఫ్రెండ్స్కి కాల్ చేసి తను చెప్పిన ప్లేస్కి రమ్మని చెప్తాడు. రాజు వాళ్ళ గెస్ట్ హౌస్ దగ్గర కార్ ఆపి మహిని లోపలికి తీసుకెళ్తాడు. అనిల్ వాళ్ళను ఫాలో చేస్తూ ఉండడంతో సిద్ధు వాళ్ళు త్వరగానే రాజు ఉన్న ప్లేస్కి చేరుకుంటారు. ఆల్రెడీ అక్కడ ఉన్న అనిల్ సిద్ధుకి చెప్తాడు, రాజ్ ఇప్పుడే మహిని లోపలికి తీసుకెళ్లాడు అని. రవి నువ్వు అనిల్ ఇక్కడే ఉండండి అని చెప్పి అసలే చాలా కోపంగా ఉన్న సిద్ధు చాలా ఫాస్ట్గా ఆ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళి మహిని పట్టుకుని ఉన్న రాజుని లాగి పెట్టి కొడతాడు. మహి సిద్ధుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సిద్ధు కొట్టిన దెబ్బతో రాజు కింద పడిపోతాడు. మహి వెంటనే సిద్ధు దగ్గరికి వచ్చి, సార్ రాజు ఏం చేశాడో తెలుసా అని చెప్పబోతూ ఉంటుంది. మహి నాకు అన్నీ తెలుసు, నువ్వు కంగారు పడకు అని చెప్తూ ఉన్నప్పుడు రాజు లేచి, అబ్బో అయితే హీరోయిన్ని కాపాడడానికి హీరో గారు వచ్చారన్నమాట అని రాజ్ వాళ్ళ ఫ్రెండ్స్తో హీరో గారిని పట్టుకోండిరా అని చెప్తాడు. వెంటనే రాజ్ ఫ్రెండ్స్ నలుగురు కలిసి సిద్ధుని కదలకుండా చేస్తారు. బయట ఉన్న రవి అని లోపల ఏం జరుగుతుందో అని కంగారు పడుతూ ఉంటారు.
కానీ సిద్ధు తన ఫ్రెండ్స్కి డైరెక్షన్ ఇవ్వడానికి వాళ్ళను బయటే ఉండమని చెప్తాడు. రాజ్ సిద్ధు దగ్గరికి వచ్చి, హలో సిద్ధార్థ్ మిత్ర, ఆ రోజు ఫైర్ యాక్సిడెంట్లో మిస్ అయ్యావు, బట్ ఈ రోజు తప్పించుకోలేవు అని సిద్ధుని ఒక రూమ్లో పెట్టి లాక్ చేసి విండో నుండి పెట్రోల్ పోస్తూ ఉంటాడు. అది చూసి మహి, రాజ్ ప్లీజ్ సిద్ధుని వదిలే, ఏం చేయకు, నువ్వు ఏం చెప్పినా చేస్తా అని ఏడుస్తూ రాజ్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. వావ్ ఎంత ప్రేమ అంటాడు రాజ్. మహి అన్న మాటలకు సిద్ధు చలించిపోయి, మహి వాడు నన్నేం చేయలేడు, నువ్వు వాడి మాటలు నమ్మకు అని అరుస్తూ ఉంటాడు. అయినా మహి సిద్ధు రూమ్లో రాజ్ పెట్రోల్ పోస్తూ ఉండడంతో రాజ్ సిద్ధుని వదిలే వదిలే అని ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. సిద్ధు మాటలు విన్న రాజ్, అబచ్చా నేనేం చేయలేనా అని వెంటనే మ్యాచ్ బాక్స్ వెలిగించి సిద్ధు రూమ్లో పడేస్తాడు. దాంతో అక్కడ మంటలు వస్తాయి. ఆ మంటలు చూసిన మహికి మొన్న జరిగిన ఫైర్ యాక్సిడెంట్లోవి అన్నీ గుర్తుకు వచ్చి షాక్ తగిలి కళ్ళు తిరిగి పడిపోతుంది. మహి పడిపోవడం చూసిన సిద్ధుకి చాలా భయం వేసి ఆ ఫైర్లో నుండి బయటకు రావడానికి ట్రై చేస్తూ గట్టిగా ఆ రూమ్ డోర్ కొడుతూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే సిద్ధు ఫ్రెండ్స్తో రవి ఇంకా అనిల్ వచ్చి రాజు ఫ్రెండ్స్ని కొడుతూ ఉంటే రవి ఇంకా అనిల్ వెళ్ళి మంటల్లో ఉన్న సిద్ధు రూమ్ డోర్ తెరుస్తారు. రాజ్ సిద్ధు ఫ్రెండ్స్ని చూసి వెంటనే పడిపోయి ఉన్న మహిని టెర్రస్ మీదకు తీసుకెళ్తూ ఉంటాడు. మహిని రాజ్ పైకి తీసుకెళ్ళటం చూసిన రవి వెంటనే సిద్ధుతో, సార్ వీళ్ళ సంగతి మేం చూస్తాం, మీరు మహి మేడం దగ్గరికి వెళ్ళండి అని టెర్రస్ పైకి పంపిస్తాడు. సిద్ధు వెంటనే రాజ్ వెళ్ళిన వైపు వెళ్ళి వెనక నుండి రాజుని గట్టిగా కాలుతో తంతాడు. దాంతో రాజు వెళ్ళి అక్కడ ఉన్న వాటర్ ట్యాంక్కి తగిలి కింద పడిపోతాడు. వెంటనే సిద్ధు మహి దగ్గరికి వెళ్ళి, మహి లే, కళ్ళు తెరువు అని లేపుతూ ఉంటాడు. మహి లేవకపోయేటప్పటికీ అక్కడ ఉన్న వాటర్ తెచ్చి మహి కళ్ళ మీద చల్లుతాడు. మహికి మెలకు వచ్చి కళ్ళు తెరుస్తుంది. తనని ఆ రోజు ఫైర్ యాక్సిడెంట్ నుండి సిద్ధు ఎలా కాపాడాడో అంత గుర్తుకు వచ్చిన మహికి ఎదురుగా ఉన్న సిద్ధుని చూసి కంగారుగా, సార్ మీరు బాగానే ఉన్నారుగా, ఏం కాలేదుగా అని ఏడుస్తూ సిద్ధుని హక్ చేసుకుంటుంది. నాకేం కాలేదు, నువ్వు కంగారు పడకు అని చెప్తూ ఉంటాడు సిద్ధు. అప్పుడే అక్కడ పడిన రాజ్ మళ్ళీ లేచి పక్కనే ఉన్న పెద్ద కర్ర తీసుకుని సిద్ధు వైపుకి వస్తూ ఉంటాడు. దాంతో మహి చూసి సార్ అని గట్టిగా అరిచి వెంటనే సిద్ధుని పక్కకు లాగుతుంది. దాంతో రాజ్ కింద పడిపోతాడు. వెంటనే సిద్ధు లేచి, నీకింకా బుద్ధి రాలేదా అని ఆ కర్రతోనే రాజుని బాగా కొడుతూ ఉంటాడు. రాజ్ ఆ దెబ్బలకు తట్టుకోలేక కొట్టొద్దు అని సిద్ధుని అడుగుతూ ఉంటాడు. దాంతో సిద్ధు, ఇంకోసారి మహి జోలికి వస్తే నిన్ను ప్రాణాలతో వదలను అని కొట్టడం ఆపుతాడు.
అప్పటికే సిద్ధు కొట్టిన దెబ్బలకు రాజ్ స్పృహ కోల్పోతాడు. రాజ్ అలా పడిపోవడంతో సిద్ధు మహి వైపు చూస్తాడు. అప్పుడు మహి కాస్త రిలీఫ్గా కనిపిస్తుంది. కానీ సిద్ధు ఇప్పుడు మహికి చిన్న జలకిద్దాం అని, మహి నేను నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టను, కింద కారుంది, రవి డ్రాప్ చేస్తాడు అని చెప్పి వెళ్తూ ఉంటాడు. సిద్ధు మాటలకు షాక్ అయిన మహి సిద్ధుకి నా మీద కోపం తగ్గినట్టు లేదు అని సార్ అని పిలుస్తుంది. సిద్ధు ఆగకుండా వెళ్తూ ఉంటాడు. సిద్ధు ఆగకపోయేటప్పటికి వెంటనే సిద్ధు I love you అని గట్టిగా అరుస్తుంది మహి. మహి చెప్పిన దానికి సిద్ధు షాక్ అవుతాడు. మహి ప్రపోజ్ చేసిందని ఎక్స్పెక్ట్ చేశాడు, కానీ ఇలా చెప్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజానికి సిద్ధు I love you అనే వర్డ్ కన్నా మహి ఫస్ట్ టైం తనని సిద్ధు అని పిలవడంతో అక్కడే ఆగిపోతాడు. సిద్ధు ఆగగానే మహి వచ్చి వెంటనే వెనక నుండి సిద్ధుని హగ్ చేసుకుని I'm very sorry, మిమ్మల్ని చాలా హర్ట్ చేశాను అని ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు వెంటనే మహి చేతిని పట్టుకుని తన ముందుకు తీసుకుని మహి ఏడవకు, నేను చూడలేను అని మహిని హగ్ చేసుకుని అవును ఇప్పుడు ఏం చెప్పావు మళ్ళీ చెప్పు అంటాడు. మహి సిద్ధుని వదిలి I love you అంటుంది. అలా కాదు, ఇందాక చెప్పినట్టు చెప్పు, ఇందాక కూడా ఇలాగే చెప్పా కదా అని అనబోయి ఓహో ఫస్ట్ టైం సార్ అని కాకుండా సిద్ధు అని అన్నాను కదా, అబ్బా దొరికిపోయా అని అనుకుని sir I love you. Mahi నువ్వు ఇందాక ఇలా చెప్పలేదు అని అంటాడు సిద్ధు. లేదు నేను ఇలాగే చెప్పా, మీకే ఏదోలా వినిపించుంటుంది, నాకు బాగానే వినిపించింది, ఇందాక చెప్పినట్టు చెప్పలేదనుకో. హా చెప్పకపోతే ఆ రాజు జస్ట్ స్పృహ కోల్పోయాడు అంతే, నీళ్లు చల్లి మళ్ళీ నీ దగ్గరికి తీసుకొస్తా అని అంటాడు సిద్ధు. మహి వెంటనే వద్దు వద్దు చెప్తా అని మళ్ళీ సిద్ధుని హగ్ చేసుకుని ఈసారి సిద్ధు చెవిలో సిద్ధు I love you అని చెప్తుంది. సిద్ధు వెంటనే మహిని ఎత్తుకుని పైకి లేపి చుట్టూ తిప్పుతూ I love you Mahi, I love you so much అని అరుస్తూ మహిని తిప్పుతూ ఉంటాడు. సార్ వదలండి, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ప్లీజ్ వదలండి సార్ అని అంటుంది మహి. సిద్ధు అప్పుడు మహిని కిందకు దించుతాడు. మహి సిద్ధు వైపు చూసి సార్ మీకు బాగా పలుకుబడి ఉంది కదా అని అంటుంది. హా ఉంది, ఎందుకు? ఒక్క నిమిషం అని వెళ్ళి అక్కడ ఉన్న కర్రని తీసుకుని రాజు దగ్గరకు వెళ్తుంది. సిద్ధుకి మహి ఏం చేస్తుందో అర్థమై ఇంకొక దెబ్బ వేసినా రాజ్ చచ్చిపోతాడని వెంటనే మహి ఆగు అని మహి దగ్గరికి వెళ్ళి మహిని కొట్టకుండా పట్టుకుంటాడు. నన్ను ఎంత చీట్ చేశాడో, వీడిని నేను కొట్టాల్సిందే, వదలండి అంటూ ఉంటుంది. మహి వద్దు ఆగు అని పట్టుకుని రవికి కాల్ చేస్తాడు. దాంతో రవి, అనిల్ ఇంకా సిద్ధు ఫ్రెండ్స్ అందరూ పైకి వస్తారు. సిద్ధు అందరికీ thanks చెప్తాడు.
సిద్ధు ఫ్రెండ్స్ మహిని చూసి, ఒరే సిద్ధు, మాకు తెలియకుండా చాలా స్టోరీ నడిపావు, చెప్తా నీ పని రేపు అంటూ ఉంటారు. సిద్ధు వాళ్ళతో సరే సరేరా బాబు వెళ్ళండి అని వాళ్ళను పంపిస్తాడు. సిద్ధు అనిల్కి కూడా thanks చెప్పి, అనిల్ నీకు మేబీ అక్కడ జాబ్ ఇంకా ఉండదు, మా ఆఫీస్లో జాబ్ ఇస్తా, రవితో కాంటాక్ట్లో ఉండు అని చెప్తాడు సిద్ధు. ఓకే సార్ అంటాడు అనిల్. రవి, రాజుని అతని ఫ్రెండ్స్ని హాస్పిటల్లో జాయిన్ చేయి, వాళ్ళ డాడ్కి మటుకు ఇలా అని తెలియకుండా మేనేజ్ చేయి అని రాజుని వాళ్ళ ఫ్రెండ్స్ని రవితో పంపిస్తాడు. వాళ్ళు వెళ్ళాక మహి సిద్ధు దగ్గరకు వచ్చి, సార్ మనం కూడా వెళ్దామా? వెళ్దాం, కానీ నువ్వేంటి మళ్ళీ సార్ సార్ అని స్టార్ట్ చేశావు అని మహిని దగ్గరకు తీసుకుంటాడు. నాకు అలా పిలవాలంటే కొంచెం సిగ్గుగా ఉంది, నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుంటా అని అంటుంది మహి. మహి అంత క్యూట్గా అడిగేటప్పటికి సిద్ధు కూడా ఓకే అని, మహి నీకు అలా పిలవడం అలవాటు అవ్వాలి అంటే మనం ఒక పని చేయాలి. ఏంటిది? మనము అప్పుడెప్పుడో మధ్యలో ఆపేసిన ప్రోగ్రాం ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తే నీకు అలవాటైపోతుంది అని మహిని ఇంకొంచెం దగ్గరకు తీసుకుంటాడు. మహికి అర్థమై తల దించుకుని సరే అంటుంది. సిద్ధు మహికి అర్థమైందో లేదో అని, మహి నేను ఏ ప్రోగ్రాం అంటున్నానో నీకు అర్థమైందా అని అంటాడు. హా అని అంటుంది సిగ్గుపడుతూ. సిద్ధుకి ఇంకా నమ్మబుద్ధి కాదు. మహి అది అని ఏదో చెప్పబోతాడు. మహి సీరియస్గా సిద్ధు వైపు చూస్తుంది. సిద్ధు వెంటనే, వామ్మో ఈరోజేంటి నాకు ఇన్ని షాక్స్, ఇంకా అస్సలు టైం వేస్ట్ చేయకూడదు అని సిద్ధు మహి ఫేస్ని తన చేతుల్లోకి తీసుకుని మహి పెదవులను అందుకోబోతాడు. అంతలో మహి ఆ అని అరుస్తుంది. మహి ఏమైంది? మీ గడ్డం గుచ్చుకుంటోంది. ఓహ్ గాడ్, ఈ ఫోర్ డేస్ నుండి నీ ధ్యాసలో పడి దీని సంగతి మర్చిపోయా, రేపు తీసేస్తాలే, సారీ బంగారం, ఈ రోజుకి అడ్జస్ట్ అయిపో అని మహి పెదవులను తన పెదవులతో లాక్ చేస్తాడు. మన సిద్ధు మహిళ ప్రేమ ప్రయాణం ఎలా ఉంటుందో తరువాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.